నేను కాపు హక్కుల పరిరక్షణ సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా చేస్తున్నాను. మన కాపులు అనేటప్పటికీ రంగా గారి మరణం తర్వాత కాపులకు చాలా విలువ అనేది పెరిగిందండి. తర్వాత ఎప్పుడైతే 2009లో పార్టీ వచ్చిన తర్వాత పేర్లు అనవసరం, అంటే వాళ్ళ మీద వ్యతిరేకత కాదు కానీ కాపుల్ని ఒక కరివేపాకుల్లా చూడటం మొదలుపెట్టారు. ఆ పార్టీ కూడా ఒక సంవత్సరం కూడా నడవలేదు, వెళ్ళిపోయింది. తర్వాత 2014లో మళ్ళీ ఒక నిజాయితీ పరుడైన నాయకుడు వస్తే చాలా ఆనందపడ్డాం. ఆనందపడిన తర్వాత ఆయన వెళ్ళి వేరే ఆయనకి పొత్తు అని చెప్పి ఆయన ప్రచారం చేసినా మనస్ఫూర్తిగా సహకరించాం, మా స్థాయిలో మేము చేసుకుంటూ వచ్చాం. 2019లో మళ్ళీ ఆయన ఇండివిజువల్గా వేరే సిద్ధాంతాలతో వెళ్ళినా కానీ ఆయనకి పనిచేసాం. పనిచేసినప్పుడు ఆయనకి డిపాజిట్ కూడా చాలా చోట్ల డిపాజిట్ కూడా రాలేదు. అప్పుడు ఇక చాలా బాధతో కాపుల్ని ఏకం చేయాలనే ఉద్దేశంతో నా స్థాయిలో మేము ప్రతి నియోజకవర్గంలో నాకు కాపులు, తెలగలు, బలిజలు, అటు ఉత్తరాంధ్ర సైడ్ వెళ్తే చిన్న కాపు పెద్ద కాపు అనుకుంటారు, అందరినీ ఏకం చేసుకుంటా మనకున్న స్థాయిలో కమ్యూనికేషన్ డెవలప్ చేసుకుంటా ప్రతి చోట ఎక్కడ ఏం జరుగుతుంది. అలాగే నాకు మహేష్ కూడా నాకు అలాగే పరిచయం. ఈ కమ్యూనికేషన్స్లోనే ఒక్కొక్కరిని మోటివేట్ చేసుకుంటా మనం అంటూ ఇది చేయాలని చెప్పి నా స్థాయిలో ఉడతా భక్తి స్థాయిలో నేను చేయగలిగేది నాకున్న పరిధిలో. రాష్ట్రం మొత్తం కూడా నేను మోబిలైజ్ చేసుకుంటూ వచ్చాను. తర్వాత మనకి రాజ్యాధికారం వచ్చింది, రాజ్యాధికారంలో భాగస్వామి అయ్యాము అని ఆనందపడే ఒక నెలలోనే అంచనాలన్నీ తారుమారైపోయాయి. ఎక్కడికక్కడ ఈ జనసేన వాళ్ళు అనేవాళ్ళు వెళ్తుంటే పనులు చేయొద్దని ఎమ్మెల్యే గారి పర్సనల్ అసిస్టెంట్లే చెప్తున్నారు, మన ముఖాల మీద చెప్తున్నారు, మన ముఖాల మీదే చెప్తున్నారు. దీనికి ఏంటంటే ప్రతి 1% 2% ఉన్న జనాభా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పనులన్నీ చేసుకుంటున్నారు, అందరి పనులు జరుగుతున్నాయి. 20% ఉన్న మనం మనకి ఏ పనులు జరగట్లా. ఏ పనన్నా జరగాలంటే ఎవడెవడు కాళ్ళు పట్టుకోవాలి, ఏ రెడ్డి గారి కాళ్ళు చౌదరి గారి కాళ్ళు పట్టుకుంటే కానీ పనులు, అది కూడా తూతూ మాత్రంగా పనే కానీ పూర్తి స్థాయి పనులు కావు. మాంసం తినేసిన తర్వాత బొయ్యకలు మనకి విడిచిపెడుతున్నారు, అంతేగాని పూర్తి స్థాయి పని అయితే మనకి ఏది జరగట్లేదు. మనకి వ్యాపారాలు లేవు, ఉద్యోగాలు లేవు, లా అండ్ ఆర్డర్లో పోస్టులు లేవు, ఎంఆర్ఓలు లేవు, మెయిన్ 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 డిపార్ట్మెంట్లో ఏ దేనిలో మన ఆర్టీఓలు లేవు. పనికి మళ్ళా శాఖల్లో అటు ఇటు ఉంచుతూ ఉంటారు మనకి. ఇటువంటి సందర్భంలో ఒక్కసారి కాపు సంఘాలు అన్నీ కలిసి ఒకళ్ళు కాపు సేన ఉండొచ్చు, మేము కాపు హక్కుల పరిరక్షణ సమితి ఉండొచ్చు, ఇంకొకళ్ళు కాపు సంక్షేమం ఉండొచ్చు, ఇంకొకళ్ళు రాయల్ ఫ్రంట్ ఉండొచ్చు, ఎవరైనా సరే అందరం ఒక్క గొడుగు కిందకి రావాలి. ఆ ఆర్గనైజ్ చేయగలిగే మనిషి అందరినీ శాసించగలిగే వ్యక్తి అయి ఉండాలి. ఒక ఆయన నమ్మాం, ఆయన చేతులు ఎత్తేశారు. ఆయన మీరు ఉండాలి 15 ఏళ్ళు అన్నట్టుగా ఆయన వదిలేశారు. మాకేంటంటే ఆయన మీద కోపం కాదు, మనసులో ఉన్న ఆవేదన. ఇప్పుడు నెల రోజులు కష్టపడ్డామండి, కూలీ చేసాం, 37వ తారీఖు జీతం రావాలిగా ఎవరికైనా. ఆ జీతం లేదు ఇక్కడ, పోనట్టు పక్కన నెట్టేస్తున్నారు. మొన్న కోచి కూడా లాక్కుంటే ఇంకెక్కడికి పోతాం మనం? అందుకనే ఈ కాపుల యొక్క సత్తా అనేది మాత్రం ఒకసారి చాటి చూపించాలి. ఒక్కసారి అందరూ మన యుగోసు, మేము సాధారణ కార్యకర్తలా పనిచేస్తాం, రాష్ట్ర అధ్యక్షుల పదవులను కూడా త్యాగం చేసి నాకు అసలు ఏం అవసరం లేదు, ఎవరన్నా నిజాయితీగా ముందుకు వస్తే వారి సారథ్యంలో ఒక సైనికులుగా పనిచేస్తాం, ఒక గొడుగు కిందకు వద్దాం, ఇన్ని సంఘాలు వద్దు, ఒక సంఘం కింద ఒక రాజకీయ పార్టీగా ఏర్పాటు చేస్తారా, ఒక సంఘంగా ఏర్పాటు చేస్తారా, మనం కాపులని అందరినీ ఏకం చేయగలిగే ఒక అంటారు చూడండి, ఊళ్ళో ఎంతమంది రౌడీలు ఉన్నా స్టేట్కి ఒకటే రౌడీ ఉండాలి అన్నట్టుగా ఏదో ఒక సినిమా డైలాగ్. అలాగే ఒక నాయకుడు ఉండాలి, ఆ నాయకుడి కిందే మనం ఉండాలి. ఆ నాయకుడు అనేది ఒక్కసారి అందరం కలిపి ఎన్నుకుందామా, నిర్ణయిస్తారా అనేది నా అభిప్రాయం. ఎందుకంటే కాపులకి ముందు మన సత్తా చాటుదాం. కరివేపాకులా చేసేసారు మనల్ని. ఎందుకు కొరగాని కరివేపాకు? కాపు అని చెప్పుకోవడం పాపం అయిపోయిందండి. కాపు అని చెప్పుకోవడం పాపం అయిపోతుంది. కొన్ని కొన్ని ఏరియాల్లో భయపడుతున్నారు చెప్పుకోవడానికి. రాయలసీమ వెళ్తే తంతన్నారు, రాయలసీమ వెళ్తే బలిజలని మన వాళ్ళని కొంతమంది తంతన్నారు. చిన్న చిన్న షెడ్యూళ్ళు కూడా పీకిస్తున్నారు. నేను చూశాను, ఫోన్లు వస్తుంటాయి, అన్నా అజయ్ అన్నా ఇజయ్ అన్నా పవన్ కళ్యాణ్ మీకు తెలుసు కదన్నా అంటే, అయ్యా మాకు ఎంట్రీ లేదు బాబు, మీరేదో అనుకుంటున్నారేమో, మమ్మల్ని లోపలికే రానియడు, మా స్థాయి ఇంతే అని చెప్పి వాళ్ళ ముందు మీకు చేయగలిగింది ఏమంటే ఏమన్నా బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్లు ఇట్లాంటి ఈ స్థాయి ఇది బ్రోకర్లు చేసే పనులు మనం చేస్తున్నాం. చివరికి అలా అయిపోయింది. ఒక ఎమ్మెల్యేని ఇన్ఫ్లుయెన్స్ చేయలేం. గన్నవరంలో ఒక నామినేటెడ్ పోస్టు 5 నెలల క్రితం ఒక ఆయనకి రిలీజ్ చేస్తే, జియో వస్తే అక్కడున్న ఒక చౌదరి గారు, ఎమ్మెల్యే గారు బెదిరించి అవసరమైతే నేను నా ఎమ్మెల్యే పదవిని వదిలేస్తా అన్నప్పుడు మన ఎంత సంఘాలండి, మనం వదులుకొని ఒక చోటకి వెళ్ళామా? మనకు లేదా పౌరుషం? అటు రాయలసీమలో రెడ్లు దొక్కేసి, ఇక్కడ తెలంగాణ ఈ కోస్తా ఆంధ్రాల్లో కమ్మోళ్ళు దొక్కేసి ఇంకెక్కడికి వెళ్ళాలి మనం? సహజంలో దోచేశారు, ఇక తినడానికి లేదు, మొత్తం అన్ని అన్ని అన్నీ దోచేశారు, ప్రతిదీ దోచేశారు. వ్యాపారాలు అన్నీ వాళ్ళయే, విద్యా సంస్థలు వాళ్ళయే, హాస్పిటల్స్ వాళ్ళయే, ఏ ఇదన్నా చూసుకోండి, మైనింగ్స్ వాళ్ళయే, వ్యాపారాలు వాళ్ళయే, ఉద్యోగాలు వాళ్ళయే.
దీని గురించి అందరూ ఇన్ని సంఘాలు కాదండి, ఏదైనా ఒక సంఘంగా ఏర్పడదాం, ఒక యూనిటీగా. ముందు మన మధ్య యూనిటీ లేనప్పుడు పైనోడు నవ్వుతాడండి, పైనోడు నవ్వుతాడు. మనం ఒక్కొక్కళ్ళు వెళ్ళి మనం వీళ్ళు లెటరు, వాళ్ళు లెటరు, వాళ్ళు లెటరు, ఇన్ని లెటర్లు ఇస్తా ఉంటే ఏది మీ మధ్య మీకే యూనిటీ లేదంటారు. ఒకళ్ళేమో 5% రిజర్వేషన్ అంటారు, ఒకళ్ళు 10% అంటారు, ఒకళ్ళు 12% అంటారు మరాఠాల్లాగా. ఇవన్నీ కాదు, ఈ రిజర్వేషన్లు రంగా గారి పేరు పెట్టించుకోవడానికి అడుక్కోవాలి. ఈ రోజున వాళ్ళు కౌంటింగ్ రోజు ఫస్ట్ రోజు మీరు అందరూ చూసే ఉంటారు టీవీలో, టీడీపీ గెలుస్తుంది అన్న వచ్చేసింది ఆల్రెడీ. రాగానే విజయవాడలో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అనే ఒక యూనివర్సిటీ ఉంది, దాన్ని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని జగన్ గారు పేరు మార్చారు. వాళ్ళల్లో ఉన్న కసి ఒక్క బూటుకాలతో ఒక తల్లులంటే ఆ వైఎస్ అన్న ఆ లెటర్ వెళ్ళి పక్కకి వెళ్ళి పడింది. మీరు చూసే ఉన్నారు లేదు. వాళ్ళ నాయకుడి మీద ఉన్న వాళ్ళకున్న కమిట్మెంట్ అది. వాళ్ళకి ఏదైనా కార్యక్రమం వస్తే ఇట్లా ఊళ్ళో ఒక మన సారు ఒక ఇల్లులాగా ఒక ఇంట్లో కూర్చొని 10 మంది 10 వర్గాలుగా ఉండరు. ఒక వర్గంగా వచ్చి కష్టమైతే తలా రూపాయి వేస్తారు, సుఖమైతే తలా రూపాయి పంచుకుంటారు. మిగతా వర్గాల్లో ఉన్నవాటికి మనవాటికి తేడా. మన ఊళ్ళో బజారుకు ఒక సంఘం, బజారుకు ఒక సంఘం, ఈ సంఘాలను ప్రోత్సహించే వాళ్ళు అసలు ఒక పెద్ద నాయకుడు అనే పేరు చెప్పుకునే ఆయన కూడా మీరు సంఘం పెట్టుకోండి అంటారు. అక్కడ ఒక సంఘం పెడతారు, పక్క సందులో ఇంకో సంఘం వాడు వీళ్ళు చూసి ఆడాగడు. ప్రతి ఒక్కరు మనలో జనాలు ఎంతమందో నాయకులు అంతకంటే ఎక్కువ మంది ఉన్నారు, జనాల కంటే నాయకులు ఎక్కువ మంది ఉన్నారు. అందుకనే మనకి నాయకులు కాదు సైనికులు కావాలి. సైనికులను తయారు చేయండి. నాయకత్వం అనేది ఇంతమందిని కంట్రోల్ చేయగలిగిన ఒక శక్తిని అది వంగవీటి వంశం నుంచి చాలా బాగుంటుంది, వంగవీటి వంశం నుంచి చాలా బాగుంటుంది అనేది నా అభిప్రాయం. అది తప్పు ఒప్పులుంటే క్షమించండి, నా ఆవేదన నా బాధ అంతా.